గౌరవ శాసనసభ్యులు కేటీఆర్ గారు మాట్లాడుతూ రెండు మూడు విషయాలు ప్రస్తావించారు. ప్రధానంగా ఒకటి, పాలమూరు జిల్లాను సస్యశ్యామలం చేసిన ఒకటి మాట్లాడిండు. రెండవది, ఈనాడు రైతు భరోసా గురించి మీరు ఇవెందుకు చేయలేదు అవెందుకు చేయలేదు మాట్లాడుతూ ఉన్నారు. అధ్యక్ష, పాలమూరు జిల్లాను వాళ్ళు సస్యశ్యామలం చేసినామంటే ఏం మాట్లాడితే పాలమూరు జిల్లా ప్రాజెక్టు గురించి మాట్లాడారు. ఎన్నికల సందర్భంలో, ఎన్నికల ముందు ఒక పంపును ఆన్ చేసి నార్లాపు రిజర్వాయర్లో పోసి జాతికి అంకితం చేస్తున్నాం, ప్రాజెక్టు పూర్తయిందని మాట్లాడినారు. నిజమా అబద్ధమా అధ్యక్ష? ఒకటి, ఈరోజు కూడా ఈ రోజు కూడా ఒక సెంటు కానీ ఒక గుంట కానీ ఏ రిజర్వాయర్లకు మొత్తం ఐదు లిఫ్ట్లు ఉన్నాయి. సెకండ్ లిఫ్ట్ వరకే నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు ఈనాడు. రెండవది, ఈనాటికి కూడా కాలువలకు కానీ మిగతా దానికి కానీ ఇప్పటికి అడ్మినిస్ట్రేటివ్ శాంక్షన్ లేదు. ఇంకా నలభై యాభై వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడితే తప్ప నీళ్ళు వచ్చే పరిస్థితి లేదు. నెంబర్ వన్. నెంబర్ టూ అధ్యక్ష, మిషన్ భగీరథ గురించి మాట నేను విన్నా అధ్యక్ష. మిషన్ భగీరథ గురించి మాట నేను విన్నా అధ్యక్ష. అధ్యక్ష, ఈ నేను ఈ రోజు కూడా నేను ప్రూవ్ చేస్తా. రెండవ అధ్యక్ష, ఒక ఒక నిమిషం, ఇరిగేషన్ నుంచి మొత్తం పాలమూరు జిల్లా చేసినామంటే కాంగ్రెస్ హయాంలోనే ఆనాడు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రి ఉన్నప్పుడు కల్వకుర్తి లిఫ్ట్ అయినా, భీమా అయినా, నెట్టెంపాడైనా, కోయిల్సాగర్ ఎనిమిది లక్షల ఎకరాల ప్రాజెక్టు మంజూరు చేసి కాంగ్రెస్ ప్రభుత్వం రూలింగ్లో ఉన్నప్పుడే మొదటి లిఫ్ట్ని పంపు చేసి ఆనాడు శ్రీవారి సముద్రం నింపి నీళ్లు ఇచ్చే కార్యక్రమం చేసిన అధ్యక్ష. వీళ్ళు పది సంవత్సరాలు పరిపాలన చేసిన తర్వాత ఎనిమిది లక్షల కోట్ల రూపాయలు అప్పు చేసిన తర్వాత ఈనాటికి కూడా ఇదే భీమాలో, ఇదా ఇదే కల్వకుర్తిలో, ఇదే నెట్టెంపాడులో ఈనాటి కూడా ల్యాండ్ అక్విజిషన్ కూడా పేమెంట్ కానుడే డ్యూస్ చాలా ఉన్నవి, ప్రాజెక్టు పూర్తి కాని చాలా ఉన్నవి, పూర్తి ఆయకట్టు రాలేదు అధ్యక్ష, ఈనాటి కూడా రాలేదు అధ్యక్ష. రెండో అధ్యక్ష, ఈనాడు లక్ష్మీదేవపల్లి దాని గురించి చాలా మాట్లాడు, రిజర్వాయర్ చేస్తామని. రెండో అధ్యక్ష, ఆనాడు కేసీఆర్ గారు కుర్చేసుకొని కట్టిస్తా అన్నారు. అంటే పది సంవత్సరాల సంవత్సరంలో రెండుసార్లు పూర్తి చేస్తా అన్నారు. అంటే పది సంవత్సరాల కాలంలో ఎనిమిది లక్షల కోట్ల అప్పు చేసి కూడా మరి ఎక్కడేసే గొంగళి అక్కడ ఉంది అధ్యక్ష. అంటే అందుకనే అధ్యక్ష, రెండవది అధ్యక్ష, ఈనాడు మిషన్ భగీరథ గురించి నేను వంద శాతం రుజువు చేస్తా. ఈ రోజున చాలా గ్రామాల్లో, మెజారిటీ గ్రామాల్లో ఎక్కడ కూడా ఎక్కడ కూడా సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ విలేజెస్లో నీళ్లు రావటం లేదు. రెండవది అధ్యక్ష, ఏ పద్ధతిలో ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి దానిలో ఏం జరిగిందో తెలుసు నాకు అధ్యక్ష, సర్టిఫికేట్ కూడా చెప్తాం. అంటే ఇప్పటికి కూడా ఆ డిజైన్ ప్రకారం ఎక్కడ కూడా నీళ్లు కరెక్ట్గా రావడం లేదు, నేను రుజువు చేస్తా. ఇంతకుముందు మాట్లాడినారు రామారావు గారు, నేను ఇప్పుడే రుజువు చేస్తాను, నా పదవికి రాజీనామా చేస్తాను, నేను కూడా సిద్ధంగా ఉన్నా అధ్యక్ష. అంటే ఈనాడు పాలమూరు ప్రాజెక్ట్ అయినా ఇతర ప్రాజెక్టు కూడా చాలా జరిగినాయి, చాలా లోపల పడ్డాయి. రెండోది, అక్కడ అక్కడ కాళేశ్వరం గురించి మాట్లాడారు. మరి కాళేశ్వరంను ఆ స్థాయిలో ఇన్ని వేల కోట్లు ఖర్చు పెట్టి, ఎన్ని లక్షల కోట్లు ఖర్చు పెట్టి ఏం జరిగిందో తెలియదు అధ్యక్ష. ఈనాడు రెండవది, ఈనాడు దీని గురించి మాట్లాడుతూ ఉన్నారు, ఎందుకు మీరు రైతు భరోసా లేట్ చేస్తున్నారు, వాళ్ళు చేస్తున్నారు, వీళ్ళు చేస్తున్నారు, ఇది ఎందుకు చేస్తున్నారు, అది ఎందుకు చేస్తున్నారు మాట్లాడుతున్నారు. దీనికి కారకులు ఎవరైతే అధ్యక్ష అంటే రాష్ట్రాన్ని అరవై నాలుగు సంవత్సరాలు పరిపాలించినట్టు సుమారు పద్నాలుగు పదహైదు మంది ముఖ్యమంత్రులు పరిపాలన చేస్తే ఆ ఉన్నటువంటి అప్పు ఆనాడు డెబ్బై వేల కోట్లు. మీరు పది సంవత్సరాల్లో ఒక ముఖ్యమంత్రి గారు ఎనిమిది ఏడు లక్షల చిల్లర అప్పు ప్లస్ విద్యుత్ సంస్థ మొత్తం ఎనిమిది లక్షలు. ఇక్కడ ఇక్కడ నేను ప్రస్తావిస్తున్నా, గౌరవ గతంలో గతంలో ఫైనాన్స్ మినిస్టర్ గారు హరీష్ రావు నేను ప్రశ్నిస్తా ఉన్నా అధ్యక్ష. అధ్యక్ష, నిజాయితీ చెప్పడానికి కూడా ధైర్యం కావాలి. గత శాసనసభలో ఇక్కడి నుంచే నేను మాట్లాడినా, ఏమన్నా అధ్యక్ష, నిన్న మొన్న ఈ మధ్య కాలంలో కూడా పేపర్లను చూసిన, మేము చేసింది మూడు లక్షల కోట్లు అయిపోయిన కోట్లే అప్పని మాట్లాడి అంటే ప్రజలు తప్పు పట్టించే ప్రయత్నం చేస్తారు. నేను మళ్ళీ అడుగుతా ఉన్నా, ఈ రోజున మీరు ఇరిగేషన్ పైన చేసిన అప్పు సుమారు లక్షన రెండు లక్షల కోట్లు మూడు లక్షలు అప్పు చేసిండ్రు. దాని దానికి అప్పు ప్రభుత్వం గ్యారంటీ ఇచ్చినప్పుడు ఈ అప్పు కట్టే బాధ్యత ప్రభుత్వం చేస్తుందా? రైతుల దగ్గర మీరు ఆ డబ్బులు వసూలు చేసి కడతారో చెప్పండి, మీరు దమ్ము ధైర్యం చెప్పండి. అట్లాగే మిషన్ భగీరథ పైన అప్పు చేసినా చేయలేదా? లేదా రైతుల నుంచి ఆ యాభై వేల కోట్ల అప్పులు వసూలు చేసి కడతారా మీరు? ప్రభుత్వం కట్టద్దా? అంటే అందుకనే ఎంత గొప్పగా మాట్లాడినాం, ఎంత పాండిత్యం కూడా లెక్క కాదు అధ్యక్ష, నిజాయితీగా మాట్లాడాలి. నేను రుజువు రుజువు చేయాలి ఇప్పుడు నేను ఇప్పుడు రాజీనామా చేస్తా చెప్పండి మరి. అందుకే ప్రజల్ని తప్పుదో పట్టించే ప్రయత్నం చేయొద్దు, నిజాయితీగా మాట్లాడండి. మాట్లాడిన నాలుగు ముక్కలే నిజాయితీగా మాట్లాడే కార్యక్రమం చేయనని నేను సభ ద్వారా విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఈ రోజు ఇవన్నీ ఆలోచన కారణం ఎవరు? మీరు ఇన్ని లక్షల కో ఈరోజు నెలకు ఆరు వేల ఐదు వందల కోట్ల రూపాయలు వడ్డీ అసలు కట్టాల్సి వస్తా ఉంది. మీరు ఈ అప్పు చేయకపోయి ఉండి ఉంటే ప్రతి నెల కూడా రైతు రైతు భరోసా ఇస్తా ఉండి, ఇంత అప్పు చేయకుండా ఉండింటే, ఇది వేల కోట్లు వడ్డీ కట్టకుండా ఉంటే దీని మొత్తం కారకులు మీరై మళ్ళీ తగుదులమ్మా అని ఆరోపణ ఎంతవరకు సమంజసం, ఎంతవరకు న్యాయం అధ్యక్ష?